మిషన్ ఈ కార్ అంటోంది కాంగ్రెస్, కుట్రలు don't care అంటోంది బీఆర్ఎస్. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతించడంపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ముదిరింది. గవర్నర్ అనుమతి ఇవ్వడాన్ని కాంగ్రెస్ స్వాగతిస్తే బీఆర్ఎస్ తప్పుపట్టింది. మరోవైపు ఇప్పటికైనా కేటీఆర్ ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తోంది బీజేపీ.
ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతిచ్చారు. గత ప్రభుత్వంలో కేబినెట్ అనుమతి లేకుండానే ఎఫ్యూఓ కంపెనీకి నిధులు మళ్లించారంటూ కేటీఆర్పై 2024 డిసెంబర్ 19న కేసు నమోదు చేసింది ఏసీబీ. A1గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై కేసులు పెట్టింది. ఈ కేసులో 600 కోట్ల మోసపూరిత ఒప్పందం జరిగిందని, అక్రమంగా 54.88 కోట్లు చెల్లింపు జరిగిందని, క్విట్ ప్రోకో జరిగిందని ఆరోపించింది ఏసీబీ. ఇప్పటికే 4 సార్లు కేటీఆర్ను విచారించింది. కేటీఆర్ ప్రాసిక్యూషన్కు అనుమతి కోరుతూ సెప్టెంబర్ 9న గవర్నర్కు లేఖ రాసింది ప్రభుత్వం. 70 రోజుల తర్వాత లేఖపై స్పందించిన గవర్నర్ నిధుల దుర్వినియోగంపై కేటీఆర్ విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గవర్నర్ అనుమతి లభించడంతో ఈ కేసులో ఏసీబీ దూకుడుగా వ్యవహరించనుంది. కేటీఆర్పై అభియోగాలు నమోదు చేయనుంది. ఛార్జిషీట్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. మరోవైపు మాజీ ఐఏఎస్ అరవింద్ కుమార్పై డీఓపీటీకి లేఖ రాసింది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం అనుమతిస్తే ఆయనపైన అభియోగాలు నమోదు చేయనుంది ఏసీబీ. ఇప్పటికే ఐఏఎస్ అధికారి అరవింద్ను 5 సార్లు ప్రశ్నించారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో కేటీఆర్పై విచారణకు గవర్నర్ అనుమతివ్వడం సరికాదన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు. ప్రభుత్వం కేటీఆర్పై రాజకీయ కక్ష సాధింపునకు దిగిందన్నారు బీఆర్ఎస్ నేతలు. సీఎం రేవంత్ రెడ్డి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రశ్నించే గొంతులను నొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. పూర్తి పారదర్శకతతో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేసింగ్లో కాంగ్రెస్ సర్కార్ 2 ఏళ్లుగా కోడిగుడ్డుపై ఈకలు పీకుతోందంటూ సెటైర్లు వేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటేనన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఈ కార్ రేసింగ్ కేసులో మొన్నటి వరకు గవర్నర్ అనుమతివ్వలేదన్న రేవంత్ ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తామన్నారు బండి సంజయ్.
మొత్తం ఉన్న రికవరీ చేస్తా, ఆస్తులు జప్తు చేస్తా, దున్నిస్తా, కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపుతా అన్నాడు. ఒక్క కనీసం జైలు కాదు, కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన పోలే. లోపాయకారి ఒప్పందం. తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది. ఆర్కే రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన కొనసాగుతున్నది. అది తప్పించుకోవడానికి మా మీద నిడతారు అంతా కూడా. ఎలా కానీ గింత అవినీతి జరిగిందని చెప్పి ఎన్నికల ముందు ఆరోపణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఒక్కదాని చర్య తీసుకోకుండా ఏమంటే గవర్నర్ ఫైల్ పంపడము, గవర్నర్ పెండింగ్ ఉంది, సిబిఐ కన్నా ఢిల్లీలో పెండింగ్ ఉంది. నీ చేతిలో ఫస్ట్ ఏ రాదు.
మరోవైపు బీఆర్ఎస్, బీజేపీకి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు. తప్పు చేస్తే చట్టం ముందు ఎవరైనా ఒకటే అన్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు.
కక్షపూరితం అయి ఉంటే మేము అధికారంలో వచ్చినట్టు 10 రోజులు వారం లోపటేయాలి. ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది మా ముఖ్యమంత్రి గారికి, అందుకే దీన్ని ఎంక్వైరీ చేయించినాడు. వాస్తవాలు బయటకు వచ్చినాయి. వాస్తవాల్లో తేలింది కేటీఆర్ గారు తప్పు చేసిండు అని.
ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో ప్రభుత్వ ఖజానా నుంచి ప్రభుత్వ సొమ్ముని వితౌట్ డ్యూ ప్రొసీజర్, క్యాబినెట్ ఆమోదం లేకుండా, దానికి ఒక కరెక్ట్ పద్ధతి లేకుండా ఒక ప్రైవేట్ వ్యక్తి ఖాతాలోకి పంపినాడు. ఇది తప్పా కాదా?
గవర్నర్ మీద ఒత్తిడి చేసి ఇలాంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేది అటు బీఆర్ఎస్ అంటుంది. ఏం చెప్తారు?
గవర్నర్ని ఒత్తిడి చేస్తే ఎందుకంటాడు? గవర్నర్ అనే వ్యక్తి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాడు. బీజేపీ ఉంది అక్కడ. బీజేపీ నాయకులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేసీఆర్, కేటీఆర్కు ఉన్న సాన్నిధ్యం మీకు మాకు తెలిసిందే. ఎందుకు ఇన్ని రోజులు పెండింగ్ అయింది వాళ్ళు చెప్పాలి. పోనీ ఇది పోనీ కాళేశ్వరం విషయంలో మేము కేసు సిబిఐకి అసెంబ్లీలో తీర్మానం చేసాం. 3 నెలలు అయింది. 48 గంటల్లో పొడుస్తానో తీస్తానో అన్నటువంటి కిషన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు జవాబు చెప్పట్లేదు?
కేటీఆర్ మీద విచారణకు గవర్నర్ గారు అనుమతి ఇవ్వడం అనేది రాజ్యాంగబద్ధం. ఎందుకంటే ప్రజల సొమ్ముకు కస్టోడియన్గా ఉండాల్సిన గవర్నర్ వ్యవస్థ కానీ, రాజ్యాంగం కానీ, చట్టాలు కానీ, ప్రభుత్వం కానీ అదే నిర్ణయాలు తీసుకుంటాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నది అంటే తప్పు చేస్తాం కానీ మా మీద చర్యలు వద్దు, ఇది రాజకీయ కక్ష సాధింపని చెప్పడం వెనుక ఉద్దేశం ఇది. ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వమైనా పారదర్శకంగా ఉండాలి. ఎలక్షన్ జరుగుతున్న క్రమంలో ఏ విధంగా ప్రజల ఆస్తిని ఇతర దేశాలకు తరలించిండ్రో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా విచారణకు సహకరించి ఏ విధంగా ఎందుకు అలాంటి తప్పు చేయాల్సి వచ్చిందో విచారణ సంస్థల ముందు, ఏసీబీ ముందు కానీ కోర్టుల ముందు కానీ చెప్తే మంచిది.
స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్కు ముందు కేటీఆర్పై విచారణకు గవర్నర్ అనుమతివ్వడంతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి.